Telangana ప్రజలందరికీ very good morning. Morning news with Chiluka Praveen. Morning న్యూస్లోకి వెళ్ళే ముందు మొత్తానికి కేసీఆర్ తన పార్టీ ఎమ్మెల్యేలను కాపాడుకుంటూనే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పాలన మీద, తెలంగాణలో తలెత్తుతున్న సమస్యల మీద ప్రత్యేకమైన దృష్టిని కూడా పెట్టినట్టు సమాచారం. ఒకవైపు ఇప్పటికే నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు పార్టీ మారడం, పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనే ఆలోచనతో పాటు పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్న ఎమ్మెల్యేలతోటి ఎట్టి పరిస్థితిలో మీరు పరేషాన్ కావద్దు, ఆగమాగం కావద్దు, అన్నీ తారుమారైపోతాయి నేను తలుసుకుంటే, నా ప్లాన్ నాకుంది, ఒక బిగ్ స్కెచ్ అయితే కేసీఆర్ మదిలో ఉన్నట్టు తెలుస్తుంది. అందుకే నిన్న మొన్న కలిసిన ఎమ్మెల్యేలతో పరిస్థితులు ఒక్కసారిగా తారుమారయ్యే అవకాశం ఉంది, మీరు అనవసరంగా పార్టీ జంప్ అయి కష్టాల్లో పడొద్దు అనే ఒక మాటను కూడా క్లియర్గా కేసీఆర్ని కలిసిన ఎమ్మెల్యేలతోటి కూడా చెప్పినట్టు సమాచారం. నిజానికి పల్లా రాజేశ్వర్ రెడ్డి ప్రస్తుతం అమెరికా పర్యటనలో ఉన్నారు మొన్నటిదాకా. కానీ కేసీఆర్ ఫోన్ చేసినతోటే హుటాహుటిన మొన్న సాయంత్రం ఆయన ఫామ్ హౌస్కు చేరుకున్నట్టు సమాచారం. హాలిడే ట్రిప్ కింద దాదాపు నెల రోజుల పర్యటన కోసం అమెరికా వెళ్ళిన పల్లా రాజేశ్వర్ రెడ్డి కూడా వెనక్కి వచ్చి కేసీఆర్ తోటి మంతనాలు జరిపినట్టు తెలుస్తున్నది. తనకు అత్యంత ఆప్తులుగా ఉన్న జగదీశ్వర్ రెడ్డి కావచ్చు, పల్లా రాజేశ్వర్ రెడ్డి కావచ్చు, ఇలాంటి వారితోటి ఒకవైపు చర్చలు జరుపుతూనే, మంతనాలు జరుపుతూనే, వాళ్ళ వాళ్ళతో ఆలోచనలు పంచుకుంటూనే, మరొక వైపు గెలిచిన ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలలో ఐదు మంది ఎమ్మెల్యేలు ఇప్పుడే చేయి జారిపోయింది. మిగతా ముప్పై రెండు ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలకు మనోధైర్యం కలిగించడంతో పాటు మంచి రోజులు వస్తాయి, నా దగ్గర బిగ్ బిగ్ స్కెచ్ ఉన్నది, నెల రోజులలో అన్ని తారుమారైతే ఎవరు కూడా భ్రమపడి పార్టీ మారొద్దు, పార్టీ మారిన తర్వాత పరిస్థితులు మారితే కనుక వెనకకు ఎవరొచ్చినా మళ్ళీ తీసుకునే అవకాశం లేదు అనే ఒక స్వీట్ వార్నింగ్ని కూడా కేసీఆర్ తన ఎమ్మెల్యేలకు ఇచ్చినట్టు తెలుస్తుంది. దాదాపుగా సోషల్ మీడియాలో కొంత అవగాహన రాహిత్యం కలిగిన వ్యక్తులు కేటీఆర్ కనబడతలేడు, కేసీఆర్ ప్రెస్ మీట్ పెడతలేడు, ఎమ్మెల్యేలు జంప్ అయిపోతున్నారు, బీఆర్ఎస్ పార్టీ ఖతమైపోతున్నది అనే ఒక ఆ వార్తలను కావచ్చు, పోస్టులను కావచ్చు, సోషల్ మీడియాలో కాంగ్రెస్కి అనుబంధంగా ఉండే వ్యక్తులు పెడుతున్నారు. కానీ కేసీఆర్ మాత్రం తనదైన వ్యూహంతో తాను ఉన్నట్టు తెలుస్తున్నది. ఇక్కడ BJP ఆడుతున్న రాజకీయ క్రీడని, కాంగ్రెస్ ఆడుతున్న రాజకీయ క్రీడని కూడా కేసీఆర్ ఏమాత్రం ఉపేక్షించకుండా చాలా నిశ్చింతంగా పరిశీలిస్తున్నట్టు కూడా సమాచారం. మరి కేసీఆర్కున్న ధైర్యం ఏందో, కేసీఆర్కున్న లేకపోతే సమాచారం ఏందో కానీ, కేసీఆర్కున్న వ్యూహం ఏందో కానీ కేసీఆర్ చాలా కాన్ఫిడెన్స్గా ఒక మాట చెప్తున్నాడు. నెల రోజులు పట్టదు అన్ని తారుమారు కావడానికి, నా దగ్గర ఒక బిగ్ స్కెచ్ ఉన్నది అని ఒక మాటను కూడా కేసీఆర్ పదే పదే తన ఎమ్మెల్యేలతో చెప్తున్నట్టు కూడా సమాచారం.